Hi hello friends, welcome back to village cooking Dhanvith Reddy channel. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. నా తమ్మేలు చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది. మా హస్బెండ్ వాళ్ళు tenth batch almost twenty years తర్వాత మళ్ళీ మీట్ అవుతున్నారు. చూడండి Friends, ఇలాగా ఆహ్వానం పలుకుతున్నారు డ్రమ్స్ తోటి. ఇక్కడ వచ్చి వాళ్ళ టీచర్స్ షేక్ హ్యాండ్ ఇచ్చి పూలతో ఆహ్వానం పలుకుతున్నారు. వాళ్ళ ఫేసెస్లో హ్యాపీనెస్ చూడండి. Almost twenty two year twenty two years తర్వాత మళ్ళీ మీట్ అవుతున్నారు కదా, హ్యాపీ స్మైల్ ఫేసెస్ చూడండి. అందరూ ఒకరినొకరు మా పలకరించుకుంటూ మాట్లాడుకుంటూ టీచర్స్ చిల్డ్రన్స్ హ్యాపీగా గడిపారు. అక్కడే ఫుడ్ అంతా టిఫిన్, ఆఫ్టర్నూన్ లంచ్ కూడా అక్కడే. చిన్నపిల్లల దగ్గర డ్యాన్స్ చేయించారంట. అది వీడియో లేదు నా దగ్గర, ఫుడ్ ఫుడ్ బ్లాగ్స్ లేదు, ఫుడ్ వీడియో కూడా లేదు. కెమెరామ్యాన్ ఇచ్చినాక మళ్ళీ ఫుల్ వీడియో పెడతాను. ఇక్కడ చూడండి వాళ్ళ క్లాస్ గర్ల్స్, ఇక్కడంతా వాళ్ళ టీచర్స్ అందరూ పిలవంగానే అందరూ వచ్చారు. ఇందులో ఒక్కొక్కరు ఒక్కొక్క పొజిషన్లో ఉన్నారు. కొంతమంది ఆర్మీలో ఉన్నారు, కొంతమంది వేరే వేరే వర్క్స్ వేరే వేరే కంపెనీల్లో జాబ్ చేస్తున్నారు, పోలీసెస్ ఉన్నారు. చాలామంది ఒక్కొక్కరు ఒక్కొక్క పొజిషన్లో ఉన్నారు. చూడండి ఇల్లంతా వాళ్ళ క్లాస్ బాయ్స్. అలాగే కొద్ది టైం అంతా స్పీచ్ ఇచ్చారు. అలాగే వాళ్ళు old days school days memories అన్నీ గుర్తు చేసుకున్నారు. ఆ స్కూల్లో హ్యాపీగా టైం పాస్ చేశారు. మా ఆయన చూడండి ఆ పాపకి బ్యాడ్జ్ వేస్తున్నారు నవ్వుతూ. ఇక్కడ చూడండి వీళ్ళంతా మా ఆయ మా హస్బెండ్ ఇంకా వేరే వాళ్ళు ఇద్దరు కలిపి ఇలాగ కొంతమంది ఒక్కొక్కరు బ్యాచ్ లాగా కొంత ఒక్కొక్కరికి ఇలా బొక్కెని ఇస్తున్నారు. ఒక్కొక్క టీచర్కి ఒక ఇద్దరు ముగ్గురు కలిపి ఒక్కొక్క టీచర్కి బొక్కెన్ లాగా ఇస్తున్నారు. అలాగే వాటర్ బాటిల్స్ అన్నీ ఇచ్చే తెచ్చి ఇచ్చారు. చూడండి Friends, వీళ్ళంతా వాళ్ళ బ్యాచ్ వాళ్ళే. మీలో ఎంతమందికి ఇలాగా మళ్ళీ కలిస్తే హ్యాపీ చూడాలని హ్యాపీగా ఉంటుంది కదా ఎవరికైనా ఆతృతగా. ఆల్మోస్ట్ వన్ మంత్ నుంచి వీళ్ళు ప్లాన్ చేసుకున్నారు. బయట ఉన్న వాళ్ళంతా రావాలి కదా, ఆర్మీ అతనుకుని Get together కోసమే వచ్చారు.
నేను మ్యూట్లో పెట్టేశాను వాళ్ళ వాయిస్ రాకుండా, ఎందుకంటే మళ్ళీ సాంగ్స్ అదంతా ఉంది, ఎడిటింగ్ చేసేటప్పుడు కాపీరైట్ పడుతుందని నేనే మ్యూట్లో పెట్టేసి నా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. స్పీచ్ చాలా బాగా ఇచ్చారు అందరూ. ఆర్మీ అతను కూడా, ఆర్మీ అతను చాలా బాగా ఇచ్చారంట స్పీచ్. మా హస్బెండ్ స్పీచ్ చాలా బాగా ఇస్తాడు, కానీ లాస్ట్లో ఇచ్చాడు మా హస్బెండ్. అందరూ కొన్ని కొన్ని వర్డ్స్ వాళ్ళ టీచర్స్ని గుర్తు చేసుకుంటూ, అలాగే వాళ్ళ School memories గుర్తు చేసుకుంటూ కొద్దిగా స్పీచ్ ఇచ్చారు. ఇక్కడ మా హస్బెండ్ ఇస్తున్నారు చూడండి స్పీచ్. ఇక్కడ చిన్నపిల్లలు డ్యాన్స్ చేస్తుంటారు కదా, వాళ్ళకి ఏం తెలియదని చెప్పి ఒక గిఫ్ట్ లాగా పే తెచ్చి దాంట్లో మనీ పెట్టి ఇస్తున్నారు. ఇలాగా వాళ్ళ సార్ వాళ్ళకి శాల్ సన్మానం చేస్తూ అవార్డ్స్ కూడా ఇచ్చారు. శాల్వా, పులహారం వేసి ఇలాగా అవార్డు ఇచ్చారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరికి బ్యాచ్లు బ్యాచ్లుగా ఇచ్చారు. వాళ్ళ టీచర్స్ అంతా ఫుల్ హ్యాపీ అయ్యారంట. అలాగే వాళ్ళ Friends కూడా హ్యాపీ అంట. సక్సెస్గా బాగా జరిగింది function. మీరు కూడా అందరూ చూసి వెళ్ళిపోకుండా లాస్ట్ వరకు చూసి లైక్ చేసి కామెంట్ చేయండి. డెకరేషన్, ఫోటోషూట్ వాళ్ళు అంతా టైంకి వచ్చి బాగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు ఫంక్షన్ని. అలాగే టీచర్స్ కూడా పిలుస్తూనే అందరూ వచ్చారంట. చూడండి, హ్యాపీగా టైం స్పెండ్ చేశారు. అక్కడే మార్నింగ్ టిఫిన్, ఆఫ్టర్నూన్ లంచ్ కూడా అయింది. ఆ వీడియోస్ లేవు, అది కెమెరామ్యాన్ ఇచ్చినాక మళ్ళీ ఫుల్ వీడియో ఇంకొక వ్లాగ్లో చేస్తాను. మళ్ళీ గిఫ్ట్ కూడా ఇచ్చారు. ఆ బ్యాగ్లో ఒక బాటిల్ సంథింగ్ ఏదో ఉన్నాయి, నాకు కూడా కరెక్ట్గా తెలియదు. ఫైనల్గా అందరూ కలిసి ఒక గ్రూప్ ఫోటో. అలాగే స్కూల్కి ఏమైనా కావాలా అంటే ఇన్నో కరెంట్ పోతే పిల్లలకి ఇబ్బంది లేకుండా ఇన్నోవేటర్ తెచ్చిమన్నారని ఇన్నోవేటర్ తెచ్చిచ్చారు. చూడండి Friends, సరదా సరదాగా హ్యాపీగా సక్సెస్ఫుల్గా జరిగింది Get together function. వాళ్ళ ఫేసెస్లో హ్యాపీనెస్ చూడండి. ఇక్కడ అందరూ సక్సెస్గా జరిగిందని చేస్తున్నారు. అలాగే టీచర్స్ అంతా చిల్డ్రన్స్కి బ్లెస్సెస్ బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. డెకరేషన్ చూడండి, ఇలాగా బాగా చేశారు డెకరేషన్ అతను కూడా.
ఇప్పుడు కూడా వాళ్ళు కాంట్రాక్ట్లో ఉన్నారు అంటే గ్రేటే కదా. వాళ్ళ స్కూల్ నేమ్ అంతా ఇక్కడ ఉంది చూడండి. Z P H high school, Z P H S Medikurthi high school వాళ్ళది. వాళ్ళ స్కూల్లో వాళ్ళ క్లాస్మేట్స్ అంతా చాలా అందరూ జాబ్ చేస్తున్నారు, ఎవరో ఒకరో ఇద్దరే చేయట్లేదు. ఓకే బాయ్ Friends. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే షేర్ చేయండి మీ Friends అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. అలాగే ఎలా ఉందో కూడా వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ Friends అంతా మీతో కాంటాక్ట్లో ఉన్నారో లేదో కూడా కామెంట్ చేయండి Friends, tenth class వాళ్ళు. Okay bye friends.